ప్రియమైన దేవుని పరిశుద్ధ నామమునకు సర్వత్ర సంఘానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులరా, గత కొన్ని రోజుల నుండి ప్రకటన గ్రంథాన్ని మనం ఆలోచిస్తూ సార్వత్రిక సంఘానికి కావలసినటువంటి ఈ మాటలను అందించాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు మొదట సంఘాన్ని, ఆ సంఘం యొక్క స్థితిగతులను తెలుసుకోవటానికి దేవుడు ప్రకటన గ్రంథములో మొదటి అధ్యాయము నుండి కొన్ని వచనాలను ఒకటి ఒకటిగా వివరించుకుంటూ వస్తున్నాం గత కొన్ని రోజుల నుండి. ఈరోజు ప్రకటన గ్రంథములో రాయబడిన ఏడు ఆత్మలు ఏడు సంఘములుగా పిలవబడుతున్నటువంటి ఆత్మ పరిరక్షణలో సంఘము అభివృద్ధి చెందుతున్నటువంటి నేడు తరుణాలలో సంఘములోనికి రకరకాల బోధకులు ప్రవేశించటం వలన సంఘము దాని స్థితిని మార్చుకొని వేరొక రూపాన్ని సంతరించుకునే విధంగా సంఘం ఉంది అని మనం ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే పత్మాసు ద్వీపములో పరవాసిగా ఉన్నటువంటి యోహాను గారు ఆసియాలో ఉన్నటువంటి ఏడు సంఘాలకు రాస్తూ ఆ సంఘము యొక్క స్థితిగతులు, దాని పునాది ఏ విధమైనటువంటి దానిపై అది నిలబడాలో, ఎంత ఉన్నతంగా నిలబడాలో, ఎంత గౌరవంగా ఉండాలో, ఎంత దేవునికి నమ్మకముగా జీవించాలో, ఇలాంటి అనేకమైన విషయాలు ఈ ప్రకటన గ్రంథంలో మాట్లాడుతూ ఈరోజు మొదటి సంఘమైనటువంటి ఎఫెసు సంఘం గురించి పూర్తిగా మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి జాగ్రత్తగా నేను చదివి వినిపిస్తాను. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఎలాగూ రాయము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించేవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. సంఘములో ఆ సంఘస్థులు దేవుని ప్రజలైన వారు ఎలా ప్రవర్తిస్తున్నారో ఆ ప్రవర్తన విషయములో దేవుడు కొంచెం పాజిటివ్గానే ఉన్నట్టుగా ఈ మాటలు మనకి అర్థమవుతా ఉన్నాయి. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకియే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధకులని నీవు కనుగొంటువనియు అని ఈ పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులుగా ఉన్నటువంటి కొంతమందిని ఆ ఎఫెసు సంఘం పరిశీలించి అపోస్తుల నియమావళి ప్రకారంగా దైవ గ్రంథమైనటువంటి బైబిల్లో ఒక అపోస్తుల్ని నియమించే పద్ధతి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ పద్ధతి ప్రకారంగా ఉందా లేదా అని పరీక్షించి మరీ తెలుసుకునే విధంగా ఈ సంఘం ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అపోస్తులను ఎలా నియమించాలి, ఎవరు నిజమైన అపోస్తులు, సంఘము పరీక్షించి ఎలా తెలుసుకోవాలి అనే విషయాలు ఈరోజు తెలుసుకుందాం. దానికి నాలుగు పద్ధతులు ఉన్నాయి. సంఘములో అపోస్తులు అని ఎవరైనా పిలువబడి నేను అపోస్తులను అని ఎవరైనా మనకంటే ఆయన అపోస్తులుడు కాదో అవునో తెలుసుకోవటానికి నాలుగు పద్ధతులు ఉన్నాయి. ఈ నాలుగు పద్ధతులను ఈరోజు చాలా జాగ్రత్తగా మనం తెలుసుకుందాం. మొదటి పద్ధతి, తండ్రి చేత పంపబడిన వారు. తండ్రి అయినటువంటి దేవుని చేత ఈ లోకానికి సువార్త ప్రకటించేవారుగా తండ్రి చేత పంపబడిన వారు ఉన్నారు కొంతమంది. వారిని అపోస్తులు అంటాం. ఒకసారి చూద్దాం. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము మొదటి రెండు వచనాలు చూద్దాం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తులను ప్రధాన యాజకుడనైన యేసు మీద లక్ష్యముంచడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఆయన కూడా తన్ను నియమింపబడిన వానికి నమ్మకముగా ఉండెను. అంటే తండ్రి చేత పంపబడిన ఒక అపోస్తులుడు మనకు కనిపించాడు. ఈయన తండ్రి అయినటువంటి దేవుడు నియమింపబడిన వాడుగా, ఆయన నియమింపబడిన వాడుగా, ఆయన చేత నియమింపబడిన వాడుగా ఉంటూ దేవుని పని విషయములో తన ఇల్లంతట్లో నమ్మకమైన వాడుగా ఉన్నాడు అని ఈ వచనాన్ని చాలా జాగ్రత్తగా మనము ఆలోచన చేస్తా ఉన్నాం. అంటే మొదట తండ్రి చేత పంపబడిన ఒక అపోస్తులు ఉన్నారు, వారు పాత నిబంధన కాలంలో ఉన్నారు. రెండోది యేసుక్రీస్తు వారి చేత పంపబడిన కొంతమంది అపోస్తులు ఉన్నారు, వారి గురించి కూడా మనం జాగ్రత్తగా తెలుసుకుందాం. లూకా సువార్త ఆరు అధ్యాయము పదమూడు నుండి పదహారు వరకు జాగ్రత్తగా చదువుతారు. వీరు యేసుక్రీస్తు వారి చేత పంపబడినటువంటి అపోస్తులు. యేసు చేత ఎలా పంపబడ్డారో నేను చదువుతాను. ఆ దినమందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకి వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపాను. ఉదయం అయినప్పుడు ఆయన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరిచి వారికి అపోస్తులు అను పేరు పెట్టెను. వీరెవరనగా ఆయన ఎవనికి పేతురు అను మారు పేరు పెట్టెనో ఆ సీమోను, అతని సహోదరుడైన అంద్రియా, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమై, మత్తాయి, తోమా, అల్పై కుమారుడు యాకోబు, జేలోతే అనబడిన సీమోను, యాకోబు సహోదరుడైన యూదా, ద్రోహియగు ఇస్కరియోతు అనువారు. వీరు ఎవరి చేత పంపబడ్డారు ఈ లోకానికి? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి చేత పంపబడినటువంటి అపోస్తులు. అంటే అపోస్తుల యొక్క నియమావళి అనేది ఎలా ఉందో ఈరోజు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. తండ్రి చేత పంపబడిన వారు ఉన్నారు, యేసుక్రీస్తు వారి చేత సువార్త పని పని నిమిత్తము సంఘమును కట్టే పనిలో, సువార్త చేసే పనిలో ఎవరైతే ఉంటారో దేవుని చేత అభిషేకింపబడిన వారుగా ఉన్నటువంటి వీరు సమాజానికి ఎప్పుడైతే వెళ్తారో వీళ్ళు అపోస్తులు అని మనం అనుకుంటున్నాం. ఇంకొక ఇద్దరు అపోస్తులు ఉన్నారు, వారి గురించి కూడా మనం తెలుసుకుందాం. మొదట నాలుగు అని చెప్పాను కదా, ఒకటి తండ్రి చేత పంపబడిన వాళ్ళు, రెండోది యేసుక్రీస్తు వారి చేత పంపబడిన వాళ్ళు, మూడోది పరిశుద్ధాత్మ చేత పంపబడిన వాళ్ళు, నాలుగోది సంఘము చేత పంపబడిన వాళ్ళు. ఇంతవరకు మనం రెండు చూసాం. ఇప్పుడు మూడవదిగా జాగ్రత్తగా మనము ఆలోచన చేద్దాం. అపోస్తుల కార్యములు పదమూడు అధ్యాయము నాలుగో మాట చదువుతాను. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారే షెలు యకునుకును వచ్చి అక్కడ నుండి వాడ ఎక్కి కృపకు వెళ్ళిరి. వారు సలామీలో నుండగా యూదుల సమాజ మందిరంలో దేవుని వాక్యం ప్రశంసించుచుండిరి. యోహాను వారికి ఉపచారం చేయుడు వారుగై ఉండెను. వారు ఆ దీపమంతంతట సంచరించి షాపు అను ఊరికి వచ్చినప్పుడు గాలిడి వారు అబద్ధ ప్రవక్త అయినటువంటి బర్ర యేసు అను యూదుని చూసిరి. అంటే పరిశుద్ధాత్మ పంపబడిన వారు కూడా ఉన్నారు. దేవుని చేత పంపబడిన వాళ్ళు, యేసుక్రీస్తు వారి చేత పంపబడిన వాళ్ళు, పరిశుద్ధాత్మ చేత పంపబడిన వాళ్ళు, సంఘము చేత పంపబడిన వారు కూడా ఉన్నారు. సంఘము చేత పంపబడిన వారిలో ఎలా ఉన్నారో ఒక్కసారి జాగ్రత్తగా మనము పరిశీలన చేద్దాం.
అపోస్తుల కార్యములు ఆరు అధ్యాయము జాగ్రత్తగా మొదటి నుంచి నేను చదువుతాను. ఆ దినములో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రులో చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీసు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి. అప్పుడు పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యం బోధించడం మాని ఆహారం పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి. మేము వారిని ఈ పని నిమిత్తము నియమింతుము అని మాట్లాడుతూ, అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్యందును ఎడతెగకుందుమని చెప్పిరి. ఆ మాట జన సమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతో పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడే స్టెపెను, ఫిలిప్పు, ప్రోకోరు, నికానోరు, తీమోను, పర్మేనాసు, యూదుల మత ప్రవిష్టుడగు అంత్యోకను, నికోలాను వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తుల ఎదుట నిలబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి గనుక వారు లోకమునకు పంపబడ్డారు అని రాయబడి ఉంది. అంటే అపోస్తుల నియమావళి ఎలా జరగాలి? సంఘము యావత్తు సేవ నిమిత్తము ఒక వ్యక్తిని అపోస్తులుగా, సేవకునుగా అభిషేకించబడి లోకానికి సేవకునుగా, సంఘానికి లేకపోతే సొసైటీకి సువార్త ప్రకటించే వారిని ఎలా పంపాలి? ఆ నియమం ఎలా ఉంది? సంఘము యావత్తు కూడా ఆయన మీద చేతులుంచి ప్రార్థన చేసి పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడిన వాడుగా, ఆయన అపోస్తులుగా పంపబడిన వాడుగా, సువార్తికునిగా, సేవకునుగా బయటికి వెళ్ళాలి. ఇప్పుడు మీ సంఘములో ఈ నియమావళి ప్రకారముగా మీ సంఘాన్ని కాస్తున్న కాపరి ఈ నియమావళి ప్రకారంగా ఉన్నాడా? ఈ నియమావళి ప్రకారంగా ఒక్క వ్యక్తినైనా మీరు సంఘము ద్వారా ఒక వ్యక్తిని అపోస్తులుగా నియమించారా? అంటే పేరు బాగుందని ఆ పేరు తనకు తానుగా తగిలించుకొని నేను పలానా అపోస్తులను, నేను పలానా సేవకును అని తనకు తానుగా చెప్పుకొని సంఘాన్ని ఎలా మోసపరుస్తున్నారో, ఆ మోసపరిచిన వాళ్ళందరినీ ఏ సంఘం కనుగొంటుంది? ఎఫెసీయులున్న సంఘము ఇదిగో అపోస్తులు కాక తమ అపోస్తులమని చెప్పుకొను దొంగ అపోస్తులు ఎవరో, మంచివారెవరో, తండ్రి చేత పంపైన వారెవరో, యేసుక్రీస్తు వారి పంపైన వారెవరో, పరిశుద్ధాత్మ చేత పంపైన వారెవరో, సంఘము చేత పంపైన వారు కనుగొని అట్టి వారిని కాకపోతే సంఘము నుంచి వెలేస్తూ, అట్టి వారైతే సంఘములో ఉంచుతూ, అట్టి వారిని తమకు తాముగా శ్రేష్టమైన సేవకునుగా నియమించుకున్నటువంటి సంఘాలు ప్రస్తుతానికి ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించండి. ఈ క్వాలిటీ ఎప్పుడు కూడా ఈ రోజు సంఘాల్లో మనం ఏం చూస్తా ఉన్నాం? ప్రార్థన, విశ్వాసం, ఉపవాసం, మన కుటుంబ అవసరాల నిమిత్తం చెప్పిన నాలుగు మాటలు గొప్పగా అనుకుని మనం వెళ్ళిపోతున్నామే కానీ ఇలాంటి పరీక్షించే తత్వాన్ని మనం అవలంబించుకొని ఎవరు నిజం ఎవరు అబద్ధం అని తెలుసుకోకపోతే మన ఆత్మకి ఎటువంటి భంగము కలుగుతుందో అనే గ్రహింపు లేకుండా సంఘాన్ని నచ్చినట్టుగా చీల్చిస్తూ సంఘాన్ని పాడు చేస్తున్నటువంటి ఇలాంటి సేవకుల మధ్య మనం ఉన్నాం. జాగ్రత్త సోదరి సోదరుడా, ఒకసారి ఆలోచించండి. ఎఫెసీ సంఘానికి రాస్తున్నటువంటి పత్రికన ఇగో ఆ ఆత్మ చెబుతుంది, యోహాను గారు మీరు ఒక సంఘానికి రాసినప్పుడు ఆ సంఘానికి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలో, ఆ సంఘము ఎలాంటి స్టాండర్డ్ ఉండాలో, ఆ సంఘం ఎంత పట్టుదలగా ఉండాలో, ఆ సంఘం ఎంత ఉన్నతంగా ఉండాలో ప్రతిదీ కూడా ఆ సంఘము ఎలా ఆలోచన చేయాలో ఇలాంటివన్నీ కూడా నేర్చుకోవాలని, ఇలాంటివన్నీ కూడా అవలంబించాలని ఆ సంఘం గురించి నిజంగా మనం మాట్లాడుతున్న విషయాలు చాలా జాగ్రత్తగా వినాలని ఆశపడతా ఉన్నాను. ప్రియమైన దేవుని యొక్క సంఘమా, ఒక్కసారి ఆలోచించండి. మనం పరీక్షించే వారముగా ఉన్నామా? ఒకవేళ పరీక్షించే వారు లేకపోతే మన సంఘానికి వచ్చినటువంటి ఆయన మనల్ని దైవభక్తిలోనే ఉంచుతానన్న మాట చెబుతూ దైవభక్తి విషయాలు చెప్పకుండా ఈ లోకములో శరీరాన్ని పోషించుకోవడం ఎలా,
మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతూ ఉంటారు. నేను నా నోరు మూసుకుని దశమాగాలు తీస్తామండి. తీయకుండా ఉంటే పోవు అప్పులు. అప్పులు ఉన్నది దేవా ఏడ్చుకో, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో.
వందల మంది వెయ్యి రూపాయల చొప్పున కానుకిస్తే పదిహేను లక్షలు అవుతుంది.
బ్రతకటం ఎలా, డబ్బు సంపాదించుకోవడం ఎలా, వ్యాపారంలో ఉన్నటువంటి మెలకువలు నేర్పిస్తూ ధైర్యపరుస్తున్నట్టుగా నటిస్తున్నటువంటి దొంగ సేవకులను మనము గుర్తించగలిగామా? ఒకవేళ గుర్తించకపోతే దేవుని ఆత్మ చేత, దేవుని కృపలో మన జీవితాలు వర్ధిల్లాలంటే ఎఫెసీ సంఘానికి ఉన్నటువంటి స్టాండర్డ్ మనకు ఉండాలని ప్రభు అయిన వాక్యం చెప్తుంది. ఆత్మ మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.